Hello everyone, welcome back to my channel Ramya Life and Living. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ ఇయర్ అందరికీ మంచిగా ఉండాలని, అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ న్యూ ఇయర్లో నా ఫస్ట్ వీడియో అన్నమాట, సప్త శనివార వ్రతం 4th week అన్నమాట. సో 3 వీక్స్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి కంపల్సరీగా చూసేయండి. అండ్ ఇది వచ్చేసి 4th week పూజ అన్నమాట. 4th week పూజ కూడా చాలా బాగా అంటే చాలా మంచిగా జరిగింది. సో నేను ఈ పూజ ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే డైలీ పూజ చేసుకునే దగ్గర పూజ కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఇక్కడ ఫోటో దగ్గర అన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. ఒకవైపు అయితే ప్రసాదాలు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ప్రసాదాలు వచ్చేసి పరమాన్నం, నువ్వుల లడ్డు, వడపప్పు, పానకం, ఫ్రూట్స్ అండ్ కొబ్బరికాయ అనమాట. అండ్ దేవుడికి చాలా ఇష్టమైన బూందీ లడ్డు కూడా తెప్పించాను అనమాట, బయట షాప్లో తెప్పించాను. సో ఏదో ఒక వీక్ నేను బూందీ లడ్డు పెడదాము అనుకున్నాను అనమాట. సో పెట్టాను. ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ముందుగా వెంకటేశ్వర స్వామి ఫోటోకి అది ఫ్లవర్స్ అన్నీ పెట్టిన తర్వాత అన్నీ రెడీ చేసుకొని నేనైతే ల్యాప్టాప్లో పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నాను ఇక్కడ. అండ్ ముందుగా పసుపు గణపతిని తయారు చేసుకోవాలి. మనం ముందుగానే అన్నీ రెడీగా పెట్టుకుంటే మనం మళ్ళీ మళ్ళీ లేవాల్సిన అవసరం లేకుండా పూజ అనేది మనకి ప్రశాంతంగా అవుతుందన్నమాట. అండ్ ఇంకోటి ఏంటి అంటే నేనైతే ఎర్లీ మార్నింగ్ చేస్తున్నాను పూజ. సో that నా పూజ చాలా ప్రశాంతంగా జరుగుతుందన్నమాట. ఎందుకు అంటే లేట్ అవుతున్న కొద్దీ మనకి డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటాయి, పిల్లలు కూడా లేస్తూ ఉంటారు. అందుకని నేను ఏ డిస్టర్బెన్స్ లేకుండా నా పూజ సక్సెస్ఫుల్గా అండ్ ప్రశాంతంగా కావాలి అని చెప్పేసి నేనైతే ఎర్లీ మార్నింగ్ టైంలోనే పూజ చేసుకుంటున్నాను. ఇంకా ఈవినింగ్ టైంలో అయినా చేసుకోవచ్చు పూజ అనేది. సో నేనైతే ఎర్లీ మార్నింగ్ చేస్తున్నాను అనమాట. సో 4th week సప్త శనివార వ్రతం కూడా నేను చాలా అంటే చాలా బాగా చేసుకున్నాను. అండ్ 4th week వచ్చేసి నేను పిండి దీపాలు 2 పెట్టాను అనమాట. So first week, second week, third week and fourth week 2 పిండి దీపాలు పెట్టాను అనమాట. అండ్ 5th 6th weeks కూడా 2 పిండి దీపాలు పెట్టాను. అండ్ 7th 8th వీక్స్లో 7 పిండి దీపాలు అయితే పెట్టాలి. సో కొంతమంది ఏంటి అంటే ఫస్ట్ వీక్ నుంచి 7 పిండి దీపాలు అయితే పెడతారనమాట. సో మన ఇష్టము అది కూడా. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి for more videos and interesting videos. So నా ఛానల్ని ఇలానే ఎంకరేజ్ చేస్తూ ఉండండి, మోర్ వీడియోస్ చేస్తాను. అండ్ ఈ పూజ, ఈ సప్త శనివార వ్రతం గురించి మీకేమైనా డౌట్స్ ఉంటే మన కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేను నాకు తెలిసినంత వరకు రిప్లై ఇస్తానన్నమాట. ముందుగా మనం పసుపు గణపతి దగ్గర పూజ చేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామికి పూజ అనేది స్టార్ట్ చేయాలి. సో ఇక్కడ నా పూజ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ముందుగా మనం దీపాలు వెలిగించిన తర్వాత పూజ స్టార్ట్ చేయాలి. సో నాకైతే పూజ స్టార్ట్ అయ్యి ఎండ్ అయ్యేలోపు 1 అవర్ పడుతుందన్నమాట. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించిన ఈ సప్త శనివార వ్రతం గురించి మనకి స్టోరీస్ ఉంటాయన్నమాట. ఆ స్టోరీస్ మనం కంపల్సరీగా వినాలి. ఎందుకు అంటే మనం వ్రతం గురించి, అసలు వ్రతం ఎందుకు చేయాలి, ఎవరు చేయాలి అనేది మనకి అయ్యగారు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. సో అవన్నీ నేను క్లియర్గా వింటున్నాను, అందుకని నాకు చాలా టైమే పడుతుందన్నమాట. సో నేనైతే ల్యాప్టాప్లో పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నాను. అండ్ నా లాస్ట్ వీడియోస్ ఎవరైనా చూడకపోతే వెళ్ళి కంపల్సరీగా చూడండి. సో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much for watching. And ఇంకా నెక్స్ట్ వీడియోస్లో నేను 5th week, 6th week ఇంకా అన్ని వీక్స్ ఎలా చేసుకున్నాను అనేది వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. సో నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.
పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య, పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య అంటే ఇప్పుడు మనం చెప్పిన మంత్రాలతోటి ఏవైతే ప్రపంచంలో ఉండేటువంటి ఉత్తమ గొప్ప నదులు ఏవైతే ఉన్నాయో ఆ నదీజలాలన్నింటినీ కూడా ఈ యొక్క కలశంలోకి మన మంత్రాల ద్వారా ఆవాహన చేసుకోవాలి. ఆ నీళ్ళు చల్లుకోవడం వల్ల మనం అందరం పవిత్రం అవుతాం, పూజ చేత పవిత్రం అవుతాం అని చెప్పేసి ఉద్దేశంలో ఆ రకంగా చల్లుకోవడం. ఇప్పుడు విఘ్నేశ్వర పూజ ప్రారంభం చేద్దాం. ఒక పుష్పాన్ని నమస్కారం చేయండి. ఓం అసుని దేవన స్వామి చొప్పున ప్రాణ స్థాపిత నక్షత్రం శిరాసనం గురు శ్రీ మహారాజ నమః లక్ష్మీ నమస్కారం చేయండి. ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవీనామీనామపశ్రమం జ్యేష్ఠరాజ బ్రహ్మణ బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదర శిరసారం శ్రీ మహారాజ నమః ధ్యాయామి నక్షత్రం ఆవాహయామి అవర్తనకరిత సింహాసనం సమర్పయామి. ఈసారి ఆవు పాలు పంచామృతాలు ఉన్నాయి కదా, ఈ పంచామృతాలు చల్లుకోండి. ముందుగా ఒకసారి ఏం చేస్తారంటే ఉత్తరంతో ఇలాగా ఈ నీళ్ళు తీసుకుని ఇలా స్వామివారి దగ్గర ఇలా మూడు సార్లు మహారాజ నమః పాదయో పాద్యం సమర్పయామి, అలాగే హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నపయామి. ఈసారి ఒక పుష్పం తీసుకుని పంచామృత స్నానేన శుద్ధోదక స్నానం సమర్పయామి. ఈసారి వస్త్రాలు ఉన్నాయి కదా, ఈ వస్త్రాలు పసుపు చేసిన వస్త్రాలు, ఈ వస్త్రాలు తీసుకొని చేయండి. వస్త్రాలు లేకపోతే కనుక అక్కడ ఆయుష్ ప్రియ పదం చక్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ శ్రీ మహారాజ నమః యజ్ఞోపవీతం సమర్పయామి. చేయండి. యజ్ఞోపవీత ఘోషాలు సమర్పయామి. అలాగే పుష్పాన్ని గంగలో ఉంచి ఆ పుష్పాన్ని వేసేయండి. ఓం గంధ ద్వారాంతరాశ నిత్యపుష్పాంగ ఈశ్వరీం సర్వభూతానాం తామివ శ్రీ మహారాజ నమః దివ్య చంద్రం సమర్పయామి. బలవ పుష్పం నమస్కారం చేయండి. ఓం ఆయనే పరాయనే గోమారోహ పుష్పణి అనాస్య మకరీకాయ సముద్రస్య బాయమే ఆవరణ పుష్పం సమర్పయామి వేసేయండి. ఆవరణ అక్షరే పూజయామి. ఈసారి ఓం అనుకుంటూ అక్షతలు మూడు పూజ చేసుకోండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాం ధూపోయం పెడుతూ శ్రీ మహాగణాధిపతి నమః. ధూపమాగ్రాపయామి. అలా దీపాన్ని నమస్కారం చేయండి. సాధ్యం సంయుక్తం గృహాణం రమ్యం త్రైలోక్య భక్త్యాదికం ప్రయత్యామి దేవాయ మహాత్మనే కాళీ నమః. సాక్షాత్ దేవం దర్శయామి. గౌరీ శుద్ధ ఆచమనం సమర్పయామి. శుద్ధ ఆచమనం సమర్పయామి. నైవేద్యం. నైవేద్యానికి ఒక తమలపాకు తీసుకుని ఆ తమలపాకు గణపతి యొక్క కుడి పక్కన వేసుకోండి. కుడి పక్కన వేసుకుని బెల్లం ముక్కలు అది బెల్లం ముక్కలు వేసుకోండి. అలాగే ఒక రెండు కూడా రెండు కూడా పెట్టుకోండి. పెట్టుకుని అయ్యో ఈ సముద్రం నిలబడి ఆ రెండు మీద బెల్లం ముక్కలు వేయండి. ఓం ప్రోక్ష వేద్య పునరేక్ష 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 ఓం సహస్రమే భగవతి శ్రీ జియోయాం ప్రవయాలు సత్యం సత్యం అభిషేకామి అమరస్తు అమృతోపసర్వసి శ్రీ మహాగణాధిపతి నమః. అవసరాలు గురువాసే తదేవ ఒక పుష్పం తీసుకుని ఐదు సార్లు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య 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 వేసుకోండి. ఈసారి ఉత్తరంలో మళ్ళీ మూడు సార్లు స్వామి పెట్టండి. మధ్య మధ్య సమర్పయామి, అమృతాన్ని సమర్పయామి, ఉత్తరాప సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం ఈసారి తాంబూలం చేసుకోండి కదా, అందులో తాంబూలం తీసుకుని స్వామివారి ఎడమ పక్కన పెట్టేసేయండి. ఓకే పై చెప్పోనే నాకు నిలయం ముక్తా గుండె సంయుక్తం తాంబూలం పరికృత శ్రీ మహాగణాధిపతి నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం సరే హారతి వేయండి. అలాగే కనుక్కోండి. ఓం ఓం ఇటువంటి శ్రీ ప్రథమస్య అద్య ప్రథమః ద్వితీయార్థే శ్వేతవార కల్పే వైవస్వతమంత్రే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ శోభకృన్నామ సంవత్సరే ఉత్తరాయణే శశిరఋతౌ మాఘమాసే కృష్ణపక్షే చతుర్దశ్యాయాం వాసరః వాసరస్తు స్థిరవాసరే. మనకు ఈ పూజ చేసినటువంటి దివానక్షత్రాలు ఈ రోజు చెప్పుకున్నాం. మీరు ఏ రోజు పూజ చేసుకున్నారో ఆ రోజు దివానక్షత్రాలు చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత స్థిరవాసరే అనుకోండి. స్థిరవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శివత అస్య యజమానస్య గోత్రస్య అస్య యజమానస్య గోత్రస్య యజమానస్య గోత్రాలు పేరు చెప్పుకున్నాం. మీరు మీ యొక్క గోత్రాలు చెప్పుకోండి. అస్య యజమానస్య గోత్రస్య పరివారగోత్రస్య చంద్రశేఖరనామధేయస్య ధర్మపత్నిస్య పరివారగోత్రభవతి లీలావతినామధేయస్య పరివారగోత్రభవస్య అశోక్ ధర్మపత్నిస్య పరివారగోత్రభవతి విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపద ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుబాహుళ్య సిద్ధ్యర్థం అశ్వాది సకల వాహన సిద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహ దేవత దోష నివారణ సిద్ధి విధానేన పూజాం కరిష్యే. తీసుకోండి. అరవై రూపాయలు పెట్టేయండి. ఒంటరిగా ఎవరు అక్షరం తీసుకుని నీళ్ళు పోసి అక్కడ చిన్న పల్లెలో పెట్టేసుకోండి. పూజాం కరిష్యే. ఈసారి ఒక పుష్పం నమస్కారం చేయండి. ఇలా వెంకటేశ్వర స్వామి వారి యొక్క చిత్రపటం దగ్గర అలాగే ఈ కలశం దగ్గర రెండు చోట్ల పూజ చేసుకోండి. పుష్పం తీసుకుని నమస్కారం చేయండి. ఓం సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాద సభవ విశ్వదావత అత్యధిష్ట శాంతం అనేక మంది కదా శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. అలా ఉదరం తోటి దగ్గర మూడు సార్లు స్వామివారికి చూపించి అలా పెట్టుకోండి. ఓం ఏతావాస్య నమః అతో అధ్యాయస్య పురుష అదో శిక్షా భూతాని విమానస్య అవతందేవి అదే విధంగా అవతారం కదా శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. అనుయో పాద్యం సమర్పయామి. త్రిపాదోపరే పురుష అదో స్యావ అత్ర తతో విశ్వజత్రామదు శాసనాశయ అదే విధంగా అవతారం కదా శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. అసయో అర్ఘ్యం సమర్పయామి. ఓం తస్మాత్ విరాజాయత విరాజో అధిపురుష తయాదో అత్యధిక తస్యాదో అవతార శ్రీ అదే విధంగా అవతారం కదా శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. ముఖే ఆచమనం సమర్పయామి. సమర్పయామి. ఈసారి పంచామృతాల దగ్గర పంచామృతాల దగ్గర స్వామివారికి చదువుకోండి. ఓం ఆప్యాయ స్వస్మితే సరస్వముష్ణీయం భవాయ సీతగతే దరిద్రావణో ఆకాశం విశ్వాస సాధన సర్వమకార ప్రాయోం సాధు శుక్ర జ్యోతిష దేవ దేవ సర్వ అపచిత వసో సూర్య శ్రీ పత్రార్థం సమర్పయామి. వేసేయండి. ఈసారి మరో పుష్పం నమస్కారం చేయండి. ఓం తస్మాత్ యజ్ఞాత భవత సంపద పశురాజ్యం పశుస్థానం ఆర్యాన్ని రామ్యాసిరే అదే విధంగా అవతారం కదా శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. యజ్ఞోపవీతార్థం సమర్పయామి. వేసేయండి. మరో పుష్పం గంగలో ఉంచి ఆ పుష్పాల స్వామివారికి వేసేయండి. తస్మాత్ యజ్ఞాత భవత అన సామాన్య చంద్రం శ్రీ తస్మాత్ యజ తస్మాత్ జాయత అదే విధంగా అవతారం కదా శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. దివ్యశ్రీ చంద్రం సమర్పయామి. మరో పుష్పం నమస్కారం చేయండి. తస్మాత్ జాయత ఏకైక యాత్ర యావో హరితే తస్మాత్ ఓం ప్రకాశ సమయాయ నమః. ఓం అశ్వారూఢాయ నమః. ఓం ఖడ్గధారిణే నమః. ఓం ధనార్జ సముత్సుకాయ నమః. ఓం ఘనశ్యామలాయ నమః. ఓం సచ్చిదానందరూపాయ నమః. ఓం జగన్మంగళప్రదాయకాయ నమః. ఓం యజ్ఞరూపాయ నమః. యజ్ఞభోక్తే నమః. ఓం చిన్మయాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం పరమాత్మపదాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం గోపేంద్రకాయ నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ భవే నమః. ఓం జగదీశ్వరాయ నమః. మన వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామాలు అమ్మవారికి సంబంధించిన నామాలతో పైగా కుంకుమ పూజ చేసుకోండి. ఒక తమలపాకు ప్రత్యేకంగా వేసుకోండి. నా పనిలో పనిలో తమలపాకు వేసుకుని ఆ పనిలో కట్టుకుని ఈ పనిలో ఆ తమలపాకు మీద అమ్మవారికి పూజ చేసుకోండి. ఓం ఓం ప్రకృత్యే నమః, ఓం ప్రకృత్యే నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతప్రదాయ నమః, ఓం శుద్ధాయ నమః, ఓం భూత్యే నమః, ఓం సత్యే నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచ్యే నమః.
ఓం సమాయ స్వాహ. మధ్యే మధ్యే పాణి సమర్పయామి. మధ్య మధ్య పాణి సమర్పయామి. అమృతాధికారి ఉత్తరాప సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇంకో తాంబూలం కదా, ఆ తాంబూలం తీసుకుని స్వామివారికి పెట్టేయండి. నాభ్యాది అంతరిక్షం శ్రేష్టోద్యోగ సమర్పణ మధ్యాహ్న తథా లోకాన్ సమర్పయామి. శ్రీ అలేమంగ పద్మావతి శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం దానివల్ల హారతి వెలిగించండి. ఓం అయితే స్వామివారు అవతార స్వీకారం చేయడానికి కారణం ఏంటి అంటే, ఏ రకంగా అవతార స్వీకారం చేసి ఒక సమయంలో కలియుగం వచ్చిన తర్వాత పురుషులు భయపడి ఋషులందరూ కూడా సత్రయాగం చేయాలి అని సంకల్పించారు. అయితే ఆ సత్రయాగం చేసే సమయంలో అక్కడికి నారద మహర్షి వచ్చారు. వచ్చి ఎవరైనా సత్రయాగం చేస్తున్నారు బాగుంది. అయితే యాగ ఫలితం ఎవరికి ఇవ్వాలి కదా, ఏ దేవుడికి ఇస్తావు అని అడిగారు. అంటే ఏ దేవుడు గొప్పవాడు, ఏ దేవుడి యొక్క ఎత్తి ఫలితాన్ని మీరు ఆలోచిస్తారు అడిగారు. అప్పుడు అందరూ మనం సమస్యగా బ్రహ్మదారు ఎలా, పూర్తి దారు ఎలా, శివుడు దారు ఎలా, ఎవరు గొప్పవాడు అని. సరే, అప్పుడు అక్కడ ఉండేటువంటి అక్కడ ఋషులకి అద్భుతమైనటువంటి భృగు మహర్షి పిలిచి, "అయ్యా మాధవ, నువ్వే ఈ సమస్య పరిష్కారం చేస్తావు. అసలు దేవతలు ఎవరు గొప్పవాడో తెలుసుకోవాలి కాబట్టి నువ్వు తెలియజేయాలి." అప్పుడు భృగు మహర్షి కంగారు పడి, నేను భూలోకాలు వెళ్ళి ఏ దేవుడు గొప్పవాడో, ఏ దేవుడి యొక్క ఎత్తి ఫలితాన్ని ధారపోయాలో తెలియజేస్తానని చెప్పేసి భృగు మహర్షి ముందుగా బ్రహ్మలోకానికి వెళ్ళాడు. వెళ్ళేసరికి అక్కడ బ్రహ్మగారు ఆ యొక్క సరస్వతి అమ్మవారి వీణాలను వాయిస్తుంటే దాంట్లో లీనమైపోయినాడు. వీళ్ళ భృగు మహర్షి ఎక్కడ పిలిచినా పడలేదు. ఎప్పుడైతే ఆ రకంగా బ్రహ్మగారు అందులో లేక, ఏం చేయాలి?
సో ఇంతటితో నా పూజ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఇదేనండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియోని ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you అండి. Thank you so much for watching my videos. Bye bye.